సక్సెస్ అంటే మనం చేరుకునే ఒక స్థానం కాదు, మనం నిర్మించుకునే ఒక ప్రయాణం. Positive attitude. మొదట మన మనసు పాజిటివ్గా ఉండాలి. మీరు ఎలా ఆలోచిస్తారో అలాగే మీ జీవితం మారుతుంది. Set goals. మీ కలలు కేవలం కలలుగానే ఉండకూడదు. వాటికి స్పష్టమైన గోల్స్ పెట్టండి. గోల్ లేని ప్రయాణం దిశ లేకుండా నడిచినట్టే. Think ahead. ప్రతి పనిలో ముందే ఆలోచించడం, యాంటిసిపేషన్. ఇది విజయవంతుల ప్రధాన అలవాటు. Extreme focus. Phone notifications, distractions పక్కన పెట్టండి. ఒకేసారి ఒక పనిపై ఫోకస్. అదే అసలు game changer. Growth mindset. Failure అంటే ఎండ్ కాదు, అది నెక్స్ట్ అటెంప్ట్ యొక్క బిగినింగ్. నేర్చుకోవడం ఆపినప్పుడు మాత్రమే మనం నిజంగా ఓడిపోతాం. Be proactive. సమస్య వస్తే స్పందించడానికి ఎదురుచూడకండి, ముందుగానే చర్య తీసుకోండి. Proactive people create opportunities. Conflict resolution. ఇతరులతో సమస్యలు వచ్చినప్పుడు మాట్లాడి పరిష్కారం కనుక్కోవడం కూడా ఒక పెద్ద విజయ అలవాటు. సెల్ఫ్ మీని మీరు అర్థం చేసుకోవడం, మీ బలాలను, బలహీనతలను తెలుసుకోవడం. అది గ్రోత్కు మొదటి అడుగు. Self investment. పుస్తకాలు చదవడం, నైపుణ్యాలు నేర్చుకోవడం, మీపై సమయం మరియు డబ్బు ఖర్చు చేయడం. ఇది జీవితంలో అత్యుత్తమ పెట్టుబడి. ఇతరులను పైకి తీసుకెళ్లిన వారే నిజమైన leaders. Help others grow, success naturally follows. ఈ పది అలవాట్లు గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజూ ఒకటి ప్రాక్టీస్ చేయండి. సక్సెస్ అనేది ఒక డెస్టినేషన్ కాదు, అది ఒక డైలీ డిసిప్లిన్.